Hello cricket lovers, cricket పండుగ ipl 2025 మళ్ళీ వచ్చేసింది. ఈ సీజన్ మరింత ఆసక్తికరంగా మారనుంది. కానీ మొదటగా ipl గురించి కొన్ని అద్భుతమైన facts తెలుసుకుందామా? ఫ్యాక్ట్ 1, అత్యధిక టైటిల్స్. ముంబై ఇండియన్స్ మరియు చెన్నై సూపర్ కింగ్స్ 5 సార్లు ఛాంపియన్గా నిలిచాయి. ఈసారి ఎవరు కప్పు కొడతారో చూద్దాం. ఫ్యాక్ట్ 2, వేగవంతమైన శతకం. క్రిస్ గేల్ 2013లో కేవలం 30 బంతుల్లో శతకం చేసిన రికార్డ్ సృష్టించారు. అలాగే 175 పరుగులు చేసి ipl చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించారు. ఫ్యాక్ట్ 3, ఒక సీజన్లో అత్యధిక పరుగులు. విరాట్ కోహ్లీ 2016లో 973 పరుగులు చేసి రికార్డ్ సృష్టించారు. ఫ్యాక్ట్ 4, ipl చరిత్రలో అత్యధిక వికెట్లు. యుజ్వేంద్ర చాహల్ ఇప్పటి వరకు 205 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచారు. ఈ సీజన్లో మరిన్ని వికెట్లు పడతాయా? ఫ్యాక్ట్ 5, ipl చరిత్రలో మొదటి హ్యాట్రిక్. లక్ష్మీపతి బాలాజీ 2008లో ipl మొదటి హ్యాట్రిక్ సాధించారు. ఫ్యాక్ట్ 6, ఒక్క సీజన్లో అత్యధిక సిక్సర్లు. క్రిస్ గేల్ 2012లో 59 సిక్సర్లు కొట్టి కొత్త రికార్డు పెట్టారు. ఈసారి 100 పరుగులు పైన సిక్సర్లు కొట్టే ప్లేయర్ ఎవరు? ఫ్యాక్ట్ 7, అత్యధిక ధర పలికిన ఆటగాడు. రిషబ్ పంత్ను లక్నో సూపర్ జైంట్స్ 27 కోట్లకు కొనుగోలు చేసింది. ఇది ipl చరిత్రలో రికార్డ్. ఇక ముందు ఇంకా ఎవరైనా ఎక్కువ ధర వస్తుందా? ఫ్యాక్ట్ 8, మొదటి ipl ఛాంపియన్. 2008లో మొదటి ipl విజేత రాజస్థాన్ రాయల్స్. ఈసారి కూడా గెలుస్తారా? ఫ్యాక్ట్ 9, ipl చరిత్రలో అత్యధిక జట్టు స్కోరు. సన్ రైజర్స్ హైదరాబాద్ 2024లో 287/3 స్కోర్ చేసి రికార్డు సృష్టించింది. ఈసారి 300 పైగా స్కోర్ చేయగలరా? ఈ ipl 2025లో కొత్త రికార్డులను ఎవరు సృష్టిస్తారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి మరిన్ని అప్డేట్ కోసం. Thank you.